ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ పద్దెనిమిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. పితాశ్రీ గారి పుణ్య స్మృతి దివసము సందర్భముగా బాప్దాదాల మధుర మహావాక్యాలు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, పిల్లలను సదా సుఖంగా ఉంచాలన్న ఫస్ట్ క్లాస్ అయిన ఆశ బాబా మనసులో ఉంటుంది. నా పిల్లలు యోగ్యులుగా అయ్యి స్వర్గానికి యజమానులుగా అవ్వాలని బాబా కోరుకుంటారు. బాబా మీ కొరకు స్వర్గమనే కానుకను తీసుకొని వచ్చారు. వారు స్వర్గ రచయిత. పిల్లలను స్వర్గానికి యజమానులుగా తయారు చేసేందుకు రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. మీరు తండ్రిని మరియు విశ్వ యజమానత్వాన్ని గుర్తు చేసుకోండి. బేహద్దు తండ్రి అయిన శివబాబా బేహద్దు విశ్వాన్ని లేక బేహద్దు ఇంటిని తయారు చేస్తారు. దాని పేరే స్వర్గము. కావున మీరు ఎల్లప్పుడూ శివబాబాకు ధన్యవాదాలను తెలియజేస్తూ ఉండాలి. విశ్వ రచయిత అయిన బాబా డైరెక్ట్గా వచ్చి పిల్లలకు అర్థము చేయిస్తున్నారు. మీ స్వభావము ఎల్లప్పుడూ ఫస్ట్ క్లాసుగా ఉండాలి. అందరూ మిమ్మల్ని దేవతలని ప్రశంసించాలి. దేవతల స్వభావము పూర్తిగా మధురముగా శాంతముగా ఉంటుంది. దైవీ నడవడిక కలిగిన పిల్లలను చూసి బాబా సంతోషిస్తారు. మీరు ఎల్లప్పుడూ తండ్రి సహకారులుగా కావాలి. సేవలో నిమగ్నమైపోవాలి. నేను అలసిపోయాను, నాకు తీరిక లేదు అని ఎప్పుడూ సాకులు చెప్పరాదు. యజ్ఞసేవ చేసే పిల్లలకు బాబా బహుమతిని ఇస్తారు. పిల్లల దైవీ నడవడికను చూసిన బాబా పిల్లలకు బలిహారమైపోతారు. ఇది సర్వోన్నతమైన చదువు. ఈ చదువు ద్వారా మీరు ఉన్నతమైన సంపాదనను తయారు చేసుకుంటారు. పదమాపతులుగా అవుతారు. బాబా మిమ్మల్ని ధనవంతులుగా చేస్తారు. తరగని ఖజానాలతో తూచుతారు. అవి మీకు ఇరవై ఒక్క జన్మలు తోడుగా ఉంటాయి.
శివబాబా చైతన్యమైన వజ్రము. బ్రహ్మ అనే చైతన్యమైన డబ్బాలో చైతన్య వజ్రమైన శివబాబా కూర్చొని ఉన్నారు. వారు సచ్చిత్ ఆనంద స్వరూపులు. సత్యమైన తండ్రి మీకు సత్యాతి సత్యమైన శ్రీమతాన్ని ఇస్తున్నారు. మీరు ఎల్లప్పుడూ వారి శ్రీమతముపై నడవాలి. బాబా తయారు చేసిన ఈ బ్యాడ్జీని చూసుకుంటూ అందరికీ సందేశాన్ని ఇవ్వాలి. మీరు దివ్య గుణాలతో సమృద్ధిగా ఉన్న సుగంధభరిత పుష్పాలు. దివ్యగుణాల సుగంధభరితమైన పుష్పాలను చూసినప్పుడు బాబాకు సంతోషము కలుగుతుంది. అలాంటి పిల్లలకు ఏదైనా కష్టము ఉంటే బాబా సర్చ్లైటును ఇస్తారు. మీరు ఈ పాత ప్రపంచముపై ఎటువంటి ఆశను పెట్టుకోవద్దు. నేను సుఖధామానికి వెళ్ళాలి అన్న ఒక్క ఆశనే ఉంచుకోవాలి. మీరు పురుషార్థములో ఎప్పుడూ ఆగకూడదు. అటూ ఇటూ చూడకూడదు. ముందుకు వెళ్తూనే ఉండాలి. ముందుకే చూస్తూ ఉండండి. అప్పుడే మీరు స్థిరమైన స్థితిని తయారు చేసుకోగలరు. ఈ సమయములో అందరికంటే ఎక్కువ కోపము ప్రకృతికి వస్తుంది. కనుక అన్నింటినీ ఊడ్చిపారేస్తుంది. ఈ ప్రకృతి ఇప్పుడు తన కోపాన్ని చాలా ఎక్కువగా చూపిస్తుంది. మొత్తం ప్రపంచాన్నంతా ముంచివేస్తుంది. మృత్యువు అనేక రకాలుగా జరుగుతుంది. డ్రామా ప్లానులో ఇదంతా తయారై ఉంది. ఇందులో ఎవ్వరి దోషమూ లేదు. కావున మీరు దీని నుండి బుద్ధియోగాన్ని తొలగించి ఒక్క బాబాతో జోడించాలి. మీరు మీ సర్వస్వాన్ని ఇన్షూర్ చేశారు. కాబట్టి మీకు ఎప్పుడూ దేని గురించి చింత లేదు. బాబా అన్న మాట అన్నింటికన్నా చాలా మధురమైనది. బాబా చాలా ప్రేమతో పిల్లలను తన కంటి రెప్పలపై కూర్చుండబెట్టుకొని తోడుగా తీసుకుని వెళ్తారు. ఇటువంటి బాబా స్మృతి యొక్క నషాలో ఉంటూ మీరు పూర్తిగా ముక్కలు ముక్కలైపోవాలి. బాబాను స్మృతి చేస్తూ చేస్తూ సంతోషములో చల్లబడిపోవాలి. బాబా వలె అందరిపై ఉపకారమును చేయాలి. ఈ పాత ప్రపంచముపై మమత్వాన్ని తొలగించుకోండి. ఇది శ్మశాన వాటిక. వ్యాపార వ్యవహారాలు, పిల్లలు మొదలైన వాటి చింతనలోనే చనిపోతే ఏ కష్టమూ లేకుండా మీకు మీరు నష్టపోతారు. ఒక్క శివబాబాను స్మృతి చెయ్యటం ద్వారా మీరు సంపన్నముగా సంతోషముగా ఉంటారు.
డబ్బుపై ఎప్పుడూ అతి వ్యామోహమును పెట్టుకోవద్దు. డబ్బు చింతలో శివబాబాను కూడా మర్చిపోతారు. మీరు మీ సర్వస్వాన్ని బాబాకు అర్పించి శ్రీమతంపై నడవండి. ట్రస్టీగా అయ్యి చూపించండి. మాయా తుఫానును తుఫానుగా భావిస్తే అలజడి కలుగుతుంది. కానుక అని భావించినప్పుడు ఉల్లాస ఉత్సాహాలు పెరుగుతాయి. ఇదే ఎగిరే కళకు ఆధారము. విఘ్నాల పని రావటము, మీ పని విఘ్న వినాశక స్థితిలో ఉండటము. అప్పుడే మీరు సదా హర్షితముఖులుగా ఉండగలరు. ప్రకృతిని పరివర్తన చేసే పురుషోత్తమ ఆత్మలకు, విశ్వము ముందు సాక్షాత్కారమూర్తులుగా ప్రసిద్ధమయ్యే ఆత్మలకు, యోగి ఆత్మలకు బాప్దాదా గారి ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. వరదానము: సేవలో ఉంటూ సంపూర్ణత యొక్క సమీపతను అనుభవము చేయించే బ్రహ్మాబాబా సమానముగా ఉదాహరణమూర్తి భవ. బ్రహ్మాబాబా సేవలో ఉంటూ సమాచారాన్ని వింటూ కూడా ఏకాంతవాసులుగా అయ్యి ఉండేవారు. ఒక గంట సమాచారాన్ని ఐదు నిమిషాలలో సారాన్ని తెలుసుకుని పిల్లలను సంతోషపరిచి మరలా తన అంతర్ముఖీ స్థితిని అనుభవము చేసేవారు. ఈ విధంగా మీరు తండ్రిని అనుసరించండి. స్లోగన్: ప్రతి కర్మలో కర్మ మరియు యోగముల అనుభవము ఉండటమే కర్మయోగము. అవ్యక్త సైలెన్స్ ద్వారా డబల్ లైట్ ఫరిస్తా స్థితిని అనుభవము చెయ్యండి. మేము బాబా సమానముగా అవ్వాలి అని సదా ఈ లక్ష్యమే గుర్తుండాలి. బాబా ఏ విధముగా లైట్గా ఉన్నారో అలా డబల్ లైట్గా ఉండాలి. ఇతరులను చూస్తే బలహీనులుగా అవుతారు. కనుక సీ ఫాదర్, ఫాలో ఫాదర్. తండ్రిని చూడండి, తండ్రిని అనుసరించండి. బాబాయే నా సర్వస్వము అని భావించటమే ఎగిరే కళకు శ్రేష్టమైన సాధనము. నావి అన్న మాటను మార్చి నీవి అని అనండి. నీ వాణిని అని అనుకున్నప్పుడు ఆత్మ లైట్గా అవుతుంది మరియు తేలికగా కూడా అవుతారు. ఓం శాంతి.